హాయ్ అండి, welcome to Padma kitchen. ఇవాళ రెసిపీ వచ్చేసి టమాటా పెరుగు పచ్చడి. చాలా ఈజీగా తక్కువ టైంలోనే ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అన్నంలోకి చాలా బాగుంటుంది. డిఫరెంట్గా ఈ పచ్చడిని ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ దీనికి ఒక గిన్నెలో వాటర్ వేసుకొని అందులో నాలుగు టమాటా పళ్ళను వేసుకుంటున్నానండి. స్టవ్ వెలిగించుకుని వీటిని ఉడికించుకోవాలి. టమాటాలు త్వరగానే ఉడికిపోతాయండి. ఇలాగ స్కిన్ అంతా సపరేట్ అయ్యి ముడతలు ముడతలు పడుతుంది. మూటుకు దగ్గర గట్టిగా ఉంటుంది కాబట్టి మరో రెండు నిమిషాలు ఉడికించుకుందాం. స్కిన్ అంతా సపరేట్ అయ్యి ముడతలు పడి ఇలా బయటకు వస్తుంది కదండి, అంటే ఉడికిపోయినట్లే. ఈ ఉడికిన టమాటాలను ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇది కాస్త పెద్ద సైజు కాబట్టి కొంచెం టైం పడుతుందండి. దీన్ని కూడా ఒక రెండు నిమిషాలు ఉడికించుకుంటే ఇది కూడా చక్కగా ఉడికిపోయిందండి. ఇలా ఒక ప్లేట్లోకి తీసుకొని వీటిని చల్లారబెట్టుకోవాలి. చల్లారిన తర్వాత టమాటా తొక్కను ఈ విధంగా రిమూవ్ చేసేయండి, ఈజీగానే వచ్చేస్తుంది. అలా అన్నిటినీ తొక్క తీసుకొని ఒక బౌల్లో వేసుకోండి. ఇప్పుడు వీటిని ఈ విధంగా మ్యాష్ చేసుకోండి చేత్తో. ఇందులో గట్టిగా ఉండే భాగం అంతా చూడండి, మూటికి దగ్గర హార్డ్గా ఉంటుంది కదా, అలాంటివి తీసేయండి. కొద్ది కొద్దిగా నారల్లాగా ఉండేవి, కొంచెం హార్డ్గా ఉండేవన్నీ వాటిని రిమూవ్ చేసేయండి. ఇప్పుడు చక్కగా మరొకసారి గట్టిగా పిసుక్కోండి. చిన్న చిన్నవి ఉంటే పర్వాలేదు, పెద్ద పెద్దవి నారల్లాగా ఉండేవి మూటుకుల దగ్గర హార్డ్గా ఉంటాయి కదండి, ఆ భాగాన్ని రిమూవ్ చేసేసుకొని ఈ విధంగా చక్కగా చేత్తో మ్యాష్ చేసుకోవాలి. ఇది ఇంచుమించు మనకి ముప్పావు కప్పు వరకు ఉంటుందండి. ఇప్పుడు దీనికి మనం తాలింపుని ప్రిపేర్ చేసుకోవాలి. కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక పావు స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మినప్పప్పు, రెండు ఎండుమిరపకాయ ముక్కలు వేసుకుని వేయించుకోవాలి. కొద్దిగా వేగిన తర్వాత ఒక మూడు పచ్చిమిరపకాయ ముక్కలను చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే రెండు వెల్లుల్లి రెబ్బలను దంచుకుని వేయండి. కొద్దిగా కరివేపాకు వేసుకుని బాగా ఈ తాలింపుని వేయించుకోవాలి.
ఈ విధంగా వేగిన తర్వాత ఇందులో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు దోరగా వేగేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఈ విధంగా కలుపుతూ వేయించుకోండి. ఈ విధంగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ముందుగా తయారు చేసుకున్న టమాటా ప్యూరీ మనకి ముప్పావు కప్పు వరకు ఉంటుందండి. ఇందులో గిలక్ కొట్టిన ఫ్రెష్ పెరుగుని ఒక అరకప్పు వేసుకోండి. మనం వేయించుకున్న తాలింపుని వేసుకోండి. రుచికి సరిపడినంత సాల్ట్, అంటే అర స్పూన్ సాల్ట్ వరకు పడుతుంది. వేసుకొని చక్కగా ఈ మిశ్రమాన్ని కలుపుకోవాలి. అంతేనండి, టమాటా పెరుగు పచ్చడి చాలా ఈజీ కదండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు రిలేటివ్స్కు షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. Thanks for watching.